Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మాకు బోదకాలు filaria తో బాధపడుతున్నామని, ఈ బోదకాలు వల్ల చాలా ఎఫెక్ట్ అవుతున్నామని, కాలు వాపు అవుతుందని, అదేవిధంగా దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పని చాలా మంది అడుగుతుంటారు. వాస్తవానికి బోదకాల గురించి చాలా రకాల చిట్కాలు ఇంతకుముందు చెప్పాను. బట్ ఒక ఎఫెక్టివ్ గా పనిచేసేటువంటి చిట్కా గురించి ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఈ బోదకాలు అనేది దోమకాటు వల్ల వస్తుందన్న విషయం చాలా మందికి తెలుసు. అయితే ఇది కొద్ది కొద్దిగా స్టార్ట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి ఫ్లెష్ను కూడా అంతా పాడు చేస్తూ శరీరం అంతా కూడా ఇది కొద్ది కొద్దిగా కాలు ద్వారా వ్యాపిస్తూ కొంతమందికి చాలా భయంకరంగా ఇంత పెద్దగా కూడా అవుతూ ఉంటుంది. అతి చిన్నగా ఉన్నప్పుడు గుర్తించి కనుక దీన్ని కరెక్ట్గా మెడిసిన్ తీసుకున్నట్లయితే కనుక తప్పకుండా అది కంట్రోల్లోకి వస్తుంది. నెగ్లెక్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా అది చాలా పెద్దగా అయిపోయి చాలా చూడడానికి కూడా భయంకరంగా కనబడుతూ ఉంటుంది. అయితే చాలా సింపుల్ చిట్కా ఏంటి అని అంటే మనకు అందుబాటులో ఉన్న చిట్కానే మనకు అత్తిపత్తి అంటే టచ్ మీ not చెట్టు అంటాం కదా, అంటే ముట్టుకుంటే ముడుచుకుంటాం చెట్టు. ఈ చెట్లు అనేవి కూడా చాలా వరకు కూడా అందరికీ తెలుసు ఎలా ఉంటుందని, అందరికీ కూడా దగ్గర దగ్గర అందుబాటులో కూడా ఉంటుంది. ఈ అత్తిపత్తి చెట్టుని ఏం చేయాలంటే మెత్తగా వేర్లతో సహా తీసుకొని శుభ్రంగా కడిగి మెత్తగా నూరి ప్రతిరోజు కనుక ఈ ముద్దను పసర్ని కనుక ఈ బోధకాల మీద రాస్తూ ఉన్నట్లయితే ఈ బోధకాల యొక్క వాపు, ఇన్ఫెక్షన్ అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో మీరు ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే వెంటనే చిట్కా చేయండి. కేవలం నెల రోజుల్లోనే మీ కాలు మళ్ళీ నార్మల్ పొజిషన్కి రావడం జరుగుతుంది. అంతేకాకుండా వరి బీజంతో కూడా సమస్యతో బాధపడుతున్న వారికి, అంటే వరి బీజం దగ్గర వాపు వచ్చి అక్కడ కూడా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఇదే అత్తిపత్తిని దంచి ముద్దను కనుక లేదంటే పసర్ని కనుక ఆ బీజాలకు అంటించి బాగా పట్టించి ఒక క్లాత్తో కట్టుకొని రోజు పడుకుంటూ ఉన్నట్లయితే కేవలం పది నుంచి పదిహేను రోజుల్లోనే ఈ వరి బీజం యొక్క వాపు అనేది కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సమస్య ఎక్కువగా ఉంటే ఇంకొక నాలుగు నుంచి పది రోజులు ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది, కానీ రిజల్ట్ మాత్రం చాలా ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే నేను ఇటీవల సమయ కాలంలో కొంతమంది చిట్కా అడిగితే నేను చిట్కా చెప్పాను. సో వాళ్ళు కూడా నాకు కాల్ చేసి సార్ రిజల్ట్ కనబడుతుంది సార్, తగ్గుతుంది అని చెప్పడం వల్ల నేను ఈ వీడియో తీసి మీ అందరికీ కూడా ప్రజెంట్ చేస్తున్నాను. ఎందుకంటే చాలా మంది కూడా ఈ సమస్యతో బాధపడుతున్నారని తెలుసు, కామెంట్స్లతో కూడా నన్ను అడుగుతూ ఉంటారు. కాబట్టి మీరు ఈ సమస్య బాధపడినట్లయితే చిట్కా ఖచ్చితంగా పనిచేస్తుంది. సమస్య తీవ్రంగా ఉంటే కనుక మమ్మల్ని నేరుగా సంప్రదించండి, మా వద్దకు రావచ్చు, లేదా కాల్ ఫోన్ చేసి కూడా మీరు మమ్మల్ని సంప్రదించి దానికి సూటబుల్ అయ్యేటువంటి పరిష్కారాన్ని, మెడిసిన్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నేను చెప్పిన ఈ చిట్కా మీకు తప్పకుండా ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాల్ని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి.